నమస్కారం, నేను మీ Sridhar, V Media News managing editor, senior journalist మాట్లాడుతున్నాను. V Media News మీకు ఒక అరుదైన అవకాశం ఇస్తుంది. విద్యార్థులు కానీ యువత కానీ వాళ్ళు స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి, ముఖ్యంగా కెమెరా ఫియర్ పోగొట్టుకోవడానికి వి మీడియాస్ ఒక అరుదైన అవకాశం ఇస్తుంది. మీరు మా స్టూడియోను విజిట్ చేయొచ్చు. మంచి కథలను, మీకు జీవితంలో జరిగిన అనేక సంఘటనల గురించి, తర్వాత మీ అమ్మ గొప్పతనం, మీ నాన్న గొప్పతనం, మీ తాతయ్య గొప్పతనం, నీతివంతమైన కథలను కూడా మీరు స్టోరీ టెల్లింగ్ ద్వారా చెప్పొచ్చు. ఇలా చెప్పడం ద్వారా మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. తర్వాత మీకు కెమెరా ఫియర్, స్టేజ్ ఫియర్ పోతుంది. మీరు ఏది దేశభక్తికి సంబంధించి కథలు చెప్పొచ్చు, నీతి కథలైనా చెప్పొచ్చు, లేకపోతే మీ స్కూల్ గొప్పతనాన్ని చెప్పొచ్చు, మీ నాన్న వ్యాపార గొప్పతనాన్ని చెప్పొచ్చు. ఏ సంఘటనకు సంబంధించి అయినా మీరు అద్భుతంగా స్టోరీ చెప్పొచ్చు. మీకు తెలుసు, మనం తరతరాలుగా చూస్తున్నాం, మన అమ్మమ్మ కానీ నానమ్మ కానీ తాతయ్య కానీ మనకి అద్భుతమైన కథలు చెప్పేది. ఆ కథల ద్వారా నీతి కథలు చెప్పేది, అటు దేవుళ్ళ గొప్పతనాన్ని, స్వాతంత్ర పోరాట యోధుల గొప్పతనాన్ని, దేశభక్తిని, ముఖ్యంగా డిఫెన్స్ ఫోర్సెస్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. అట్లాంటి కథలు విని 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 మనం పెరిగాం. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో జరిగిన అద్భుతమైన సన్నివేశాలు, మీ కాలేజీలో జరిగిన అద్భుతమైన సన్నివేశాలు, మీ స్కూల్లో జరిగిన అద్భుతమైన సన్నివేశాలు, మీరు సాధించిన అవార్డుల గురించి, మీ ప్రదర్శనల గురించి, లేకపోతే ఈ సమాజానికి చెప్పాల్సిన అద్భుతమైన నీతి కథలను కూడా మీరు V Media News స్టూడియోకి వచ్చి అద్భుతంగా వివరించవచ్చు. అద్భుతమైన అవకాశాన్ని విద్యార్థులు, యువత వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీరు రండి, మన స్టూడియోకి రండి, ఒక 5 నీతి కథలు చెప్పండి. మీరు ఎట్లా ప్రదర్శనలు చేశారు, ఎన్ని దిక్కుల ప్రదర్శన చేశారు, మీకు ఎలాంటి అవార్డ్స్ వచ్చాయి, మీ స్కూల్లో మీరందరూ కలిసి మీరు ప్యాకెట్ మనీతో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అది చెప్పండి. అదేవిధంగా ఈ మధ్యలో కాలేజీలలో కానీ పాఠశాలలో కానీ అలుమిని కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు పూర్వ విద్యార్థులుగా అక్కడ ఒక అలుమిని కార్యక్రమం చేసుకొని మీ స్కూల్కి ఎలాంటి వితరణ చేశారు, మీ స్కూల్ అభివృద్ధిలో మీరు ఎలా భాగస్వామ్యం అయ్యారు, అది మీకు ఎంత సంతోషాన్ని ఇచ్చింది, ఇట్లాంటి ఏ సబ్జెక్టుకు సంబంధించి అయినా మీరు V Media Newsకి వచ్చి మీ అనుభవాలను, మీ అనుభూతులను, ఈ సమాజానికి అవసరమైన సలహాలను, సూచనలను, నీతి కథలను మీరు చెప్పవచ్చు.